Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన వర్తమానం ద్వారా మనం ముందుకు కొనసాగుదాం. ఆయన నూతనమైన కార్యాల ద్వారా మనం బలపరచబడదాం. ఆయన ఉజ్జీవమైన గొప్ప మాటల కొరకు మనం కనిపెట్టుకొని ముందుకు కొనసాగుదాం. ఆయన మనల్ని అనేక విషయంలో బలపరచునుగాక. ఆయన గొప్పవాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన వంటి దేవుడు ఎవరు లేరు, ఆయనకి సాటి ఎవరు రారు. కాబట్టి మనం పవిత్రమతోటి, యథార్థతతోటి, నీతి న్యాయములు కలిగి, ఓకేనా, నీతి న్యాయములు కలిగి మనం దేవుణ్ణి వేడుకుందాం. కీర్తనలు ముప్పై మూడు పంతొమ్మిది, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచును నిలుచుచున్నది. ఆమేన్. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ఆయన మనకి అనేక విషయంలో తోడుంటాడు. ఆయన కృప ఎవరి మీద ఉంటుందంటే చూడండి, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టిన వారి మీద కను నిలుచుచున్నది. దేవుని మహిమ కలుగునుగాక. ఆయన కృప నిత్యము మనతోటి వస్తూనే ఉంటుంది. అయితే ఆ ఆ కృపని మనం ఎలాగ తెలుసుకోవాలి, ఎలాగ మనం ఆయన్ని మనం మనం ఆయన ఆయన ఇష్టలుగా ఉండాలి, ఆయన మనవల్ని మనం అంగీకరించాలి, మన మనవలు ఆయన అంగీకరించి అనేకులకి వాగ్దానపూర్వకంగా ముందుకు కొనసాగించాలి. ఈ రోజుల్లో మరి ప్రజెంట్ ఉన్న ఈ యొక్క దినాల్లో మరి ఎంతో పాపం పెట్టరిల్లిపోతుంది. ప్రజలు అల్లరి ప్రజలవుతున్నారు. మూర్ఖ విధానాలతోటి, మూర్ఖ ఆలోచనతోటి, ఎవరు జ్ఞానము నేర్పక, జ్ఞానం ఉన్నవారు కూడా అజ్ఞానులుగా ప్రవర్తించే దినాల్లో మనం ఉన్నాం. వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు ఉంటారు, మనం నచ్చినట్లుగా ప్రభువు యేసుక్రీస్తు వారు మనల్ని ఆయన చిత్తానుసారంగా వాడుకుంటూ ఉంటాడు. ఎందుకంటే క్రైస్తవుడు తోటి ప్రజల్ని ఆ నీతి మార్గంలో నడిపించుటకు సిద్ధ హృదయము, శుద్ధ హృదయముతోటి ఎల్లప్పుడూ ప్రార్థనా యోధులుగా, ప్రార్థనా పరుడుగా, ఆ అనేకులకు సువార్త ప్రకటించే యోధులుగా, యోధురాలుగా మనల్ని సిద్ధపరిచే గొప్ప దేవుడైన ఆయన యందు మనం నిరీక్షణ కలిగి, ఆయన యందు మనం ఆత్మపూర్వకమై, ఆయన యందు మనం పరిశుద్ధాత్మ ద్వారా నూతనమైన కార్యములు నీకు జరుగుతాయని మనం చెప్పినప్పుడు మన దగ్గర ఉన్న ఆ వనరులు ఏమిచ్చాడు దేవుడు, మనకి ఇచ్చిన ఆ తలంతులు ఏంటి, ఆ తలంతులను బట్టి మనం అవతల వాళ్ళని ఎలా అభివృద్ధి మనం వాళ్ళని మోటివేషన్ చేయగలం, వాళ్ళని ఎలాగ మనం ట్యూన్ చేయగలం, వాళ్ళని ఎలాగ మనం దేవుణ్ణి తట్టు తిప్పగలం అని మనం చక్కని ఆలోచన ప్రవచనతోటి మనకిచ్చిన వనరులు అంటే మనకిచ్చిన తలంతుల ప్రకారం దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని ముందుకు కొనసాగాలి. ఇక్కడ ఆయన అంటున్నాడు ఏమని? యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను. ఎవరి మీద ఉంటుందంట దేవుని దృష్టి? ఆయన యందు. ఫస్ట్ మొట్టమొదటిగా మనం అన్యజనులకి, సువార్త తెలియని వారికి, యేసుక్రీస్తు అంటే ఎరగని వారికి, యేసుక్రీస్తు అంటే పడని వారికి, యేసుక్రీస్తు ఆయన నీతిగా ఉండమంటాడు కాబట్టి వాళ్ళకి పడదు. యేసుక్రీస్తు ప్రపంచానికి దేవుడు కాబట్టి పడదు వాళ్ళకి, ఇక్కడే కళ్ళ ముందరే కాపాడాలి. ఆయన విగ్రహం కాదు కాబట్టి వాళ్ళకి పడదు. విగ్రహం అయిన వాళ్ళు వాళ్ళకి ప్రత్యయంగా ఉంటారు. కానీ ఆయన విగ్రహము కాదు. ఆయన విగ్రహము ఎక్కడుంటాడంటే ఇక్కడ హృదయములో, అంతరంగములో ఆయన ఆసీనుడై ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ ఆయన ఆసీనుడై ఉండాలి అంటే, ఆసీనుడుగా రావాలి అంటే ముందుగా మనం ఏం చేయాలంటే, ఆయన చెప్తున్నాడు కదా, యెహోవా దృష్టి, యెహోవా దృష్టి అంటే దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఆయన యందు భయభక్తులు గల వారి మీదనే ఉంటుంది. అంటే ఇప్పుడు మనం దేవుడికి లోబడాలమ్మో, యేసయ్యా స్తోత్రం, ఈ ఈ ఈ ప్రజల్ని, ఈ యొక్క పంటని, ఈ యొక్క ప్రజల్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ప్రభుత్వ ఎంప్లాయీస్ని, అలాగే ఈ యొక్క స్కూల్ పిల్లల్ని, ఇంకా ఏ రకంగా మనం చూసి, బాబు వీళ్ళ పట్ల నీ కృప చూపించండి అయ్యా, నా పట్ల మీ కృప చూపించండి అయ్యా, మేము మేము మీకు లోబడి విధేయత కలిగి ఉంటామయ్యా, మేము ఎక్కడ తొట్టిల్లిపోమయ్యా, మీకు మేము అవివిధాలు అయి ఉండమయ్యా, మేము మీకు లోబడతామయ్యా, మేము ఏమాత్రం తృణీకరించమయ్యా అంటే అంటే ఇక్కడ ఏమని ఉంటుంది? వణుకుచ్చు ఆయన్ని ఎవరైతే మనవి చేస్తూ ఉంటారో ఆయన చెప్తున్నాడు కదా, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టిన వారి మీదను నిలుచుచున్నది. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి, ఆయన యందు కనిపెట్టుకుని. దేవుని స్తోత్రం. అంటే ఆయన యందు మనం కనిపెట్టుకుని ఉంటే ఆయన మనల్ని ఏం చేస్తాడు? దృష్టిస్తాడు. అంటే మనం ముందర ఆయన దృష్టిస్తాడంటే ముందుగానే మన మీద దృష్టిస్తాడంట. కానీ మనం ఏం చేయాలి? ఇక్కడ ఆయన దృష్టించే ముందు పదం ఏంటంటే మనం కూడా కనిపెట్టుకుని ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. ఆయనని మనం కనిపెట్టుకుంటూ ఉంటే ఆయన దృష్టిస్తూ ఉంటాడు, అప్పుడు ఆయన కృప చూపిస్తాడు.
ఓకేనా? మనకు వచ్చిన తలంతులు, మనకు వచ్చిన వనరులు, మనకు వచ్చిన ఆ దర్శన ప్రమాణంగా వచ్చిన ఆ ఒక వాగ్దానాలు, స్వస్థత వాగ్దానాలు ఏంటి? నువ్వు ప్రార్థన చేయగా ప్రతి కార్యం విజయంగా జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేయగా స్వస్థపడతారు. నువ్వు ప్రార్థన చేయగా వాళ్ళ కార్యం జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేయగా వాళ్ళకి నూతన ఉజ్జీవం కలుగుతుంది. నువ్వు ప్రార్థన చేయగా వాళ్ళ ఆత్మ నాదవుతుంది, అంటే నన్ను అంగీకరిస్తుంది అని ఆయన వాక్యం పూర్వకంగా మనతో మాట్లాడుతున్నారు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎప్పుడూ ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఆధారపడి ఆనుకొని ఆయన ముందు పెట్టుకొని ముందు కొనసాగాలి. ఆయన ద్వారా తప్పించి మనం ఈ లోకంలో ఎవరి ద్వారా కూడా రక్షింపబడలేము. ఇది సత్యము. తెలియక ఆ క్రైస్తవులు చాలామంది అటు ఇటు ఇటు అటు పరుగులాడుతూ ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదు, ఏమాత్రం మనకు క్షేమం కాదు, అది ఏమాత్రం దేవునికి ఇష్టమైంది కానే కాదు. స్వస్థతలు ఉంటాయి నిజమే, కాదంటలేదు. అయితే ఒక్కొక్క సమయానికి అంత మాట స్వస్థతలు జరగమంటే జరగవు. ఎందుకంటే ముందు నువ్వు మారాలి, రూపాంతరం చెందపడాలి, నువ్వు ప్రత్యేకింపబడాలి. నువ్వు ప్రత్యేకింపబడినాక యేసు ప్రభు వారు నీది నీ యందు కార్యములు చేశారు. నువ్వు ప్రత్యేకింపబడతావని యేసు యేసయ్య నీ యందు కార్యము చేశారు, జరిగించారు. నీకు గర్భఫలం లేదా గర్భఫలం ఇచ్చారు. నీకు ఆర్థికంగా ఇబ్బంది ఉందా, నీకు ఆర్థికంగా బలపరిచారు. నీకు అనేక విషయంలో నిన్ను తిట్టుతున్నారా, నిన్ను వెలివేస్తున్నారా, నిన్ను మూలరాడిగా చేశాడు. మూలరాయిగా చేసి నిన్ను దుక్కున నీ ప్రజల ముందర ఎవరైతే నిన్ను అపహాసించారో అక్కడ నిన్ను తలెత్తుకునే వాడిగా చేశాడు. దేవునికి స్తోత్రం. అలాగే నీ ఉద్యోగాలు, నీ రాకపోకలు, నీ చదువుల్లోను, నీ యొక్క ఆరోగ్యంలోను, నీ కుటుంబ సమస్యలు ఏమైనా సరే యేసు నామములో అభివృద్ధి పరుస్తాడు. అయితే ఒకటి జరిగిన తర్వాత లోబడాలి. ఆయనకు లోబడితే మనకు అనేక విషయంలో మరి ఆయన కృప మనకు తోడుంటుంది. ఇటు రీతిగా ఆయన కృప ఎల్లప్పుడూ మనం కనిపెట్టుకున్నాం. దేవుని మహాకృప కృప మనకు తోడుండుగాక. Praise lord. అందరి ప్రార్థన ద్వారా దేవుడు మనం కరుణించును గాక.